అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ వికట కవి తెనాలి రామకృష్ణ హాస్య కథలకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. జాబులు చదివే గాడిద ఈ కథ గురించి తెలుసుకుందాం. రామలింగడి పొరుగింటిలో తాతాచారి ఉండేవాడు. తాతాచారి పిసినారి, పైగా తగువులమారి. రామలింగడికి తాతాచారికి పడేది కాదు. ఒకరోజు రామలింగడు జాబు రాయడం తాతాచారి చూశాడు. దొంగచాటుగా రామలింగడి వెనుక చేరాడు. వంగి వంగి జాబు చూడసాగాడు. లోలోపల చదవసాగాడు. రామలింగడు ఇది గమనించాడు. జాబులో ఇలా రాశాడు: నా వెనుక ఒక గాడిద ఉంది. దానికి పరాయి జాబులు చదవడం అలవాటు. చాలా సంగతులు రాయాలని ఉంది. అయితే గాడిదకి ఈ సంగతులు తెలియడం బాగుండదు, అందుకే రాయడం లేదు అని జాబు ముగించాడు. తాతాచారి ఇది కూడా చదివాడు. కోపంతో ఊగిపోయాడు. అయితే పాపం ఏం చేయగలడు? రెండో కంటికి తెలియకుండా పారిపోయాడు. అంతేగా మరి.